నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో మార్గ సిర మాసంలో వచ్చే రెండో గురువారం రోజు అమ్మవారికి నివేదన చేయడానికి అట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం రైసు, పప్పు నానబెట్టుకోవాలి. నేను మినపప్పు ప్లేస్లో పెసరు, పొట్టు పెసరు తీసుకున్నానండి. రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు పొట్టు పెసరు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఫోర్ అవర్స్ పాటు నానబెట్టేసాను. ఈ పిండి పులవకూడదండి. అప్పటికప్పటికి గ్రైండ్ చేసుకొని అప్పటికప్పటికి అట్లు చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, చిటికెడంత వంట సోడా వేసేసి కలిపేసుకొని కొంచెం మెంతులు అండ్ కొన్ని సగ్గుబియ్యం కూడా వేసాను. కొంచెం క్రిస్పీగా మంచి కలర్ వచ్చేందుకు మెంతులు, క్రిస్పీ అవడానికి సగ్గుబియ్యం. బాగా పిండిని కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకొని అప్పుడు అట్లు వేసుకుంటే చక్కగా వస్తాయి. నెయ్యితో వేసుకోవాలండి అట్లు అమ్మవారికి నివేదన చేయడానికి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నేతి అట్లుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లోకి ఒక గరిటె పిండి తీసుకొని ఈ విధంగా దోశలా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా కూడా మంచిగా మంచిగా కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన అట్లు రెడీ అయిపోతాయి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ. అమ్మవారికి నివేదన చేసుకోవడానికి ఎంతో ఇష్టమైన, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అట్లు రెడీ అయిపోయాయి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను. ఇంకో దోశ ఇంకొక అట్టు కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, చక్కగా రెడీ అయిపోయి అమ్మవారికి నివేదన చేసుకోవడమే. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గాయ్స్. ఇలా ఇలా చూసారు కదా, మంచిగా వచ్చాయి అట్లు. ఇప్పుడు నివేదన చేసుకోవడమే అంతే. చూస్తూనే ఉండండి. Thanks for watching.